చూడండి, తెదాపా కేంద్ర కార్యాలయంలో అర్జీలు ఇచ్చేందుకు వరుసలో ఉన్న వృద్ధుల వద్దకు వెళ్ళి వారితో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. బారికేడ్లు పెట్టున్నాయి. బారికేడ్ల ముఖ్యమంత్రి ఏదైతే పరదాల ఉప ముఖ్యమంత్రి, అంతేగా దానికి అర్థం. బారికేడ్ల మహారాజు, పరదాల మహారాణి. ఒకళ్ళేమో ముఖ్యమంత్రి, ఇంకొకళ్ళేమో ఉప ముఖ్యమంత్రి. ఇది ఎందుకు మీరు బారికేడ్లు ఎందుకు పెట్టారు? వస్తే మీరు బారికేడ్ లేకుండా కలవాలి కదా. మరి ఫోటోలకు ఫోజులు ఇచ్చేటప్పుడు అలానే ఇస్తారు కదా. మరి ఇప్పుడు ఎందుకు వినతులు స్వీకరించేందుకు బారికేడ్లు పెట్టారు? బారికేడ్లు అవతలుంది, చేతిలో బారికేడ్ లోపల చేతులు ఇలా పెట్టి వినతులు ఇస్తున్నారు. ఒకసారి మీరు ఈనాడులో ఫోటో వచ్చింది చూడండి. తెదాపా కేంద్ర కార్యాలయంలో అర్జీలు ఇచ్చేందుకు వరుసలో వృద్ధుల వద్దకు వెళ్ళి వారితో మాట్లాడుతున్న చంద్రబాబు అని ఫోటో పెట్టారు. మరి ఇక్కడ బారికేడ్లు ఎందుకు ఉన్నాయి అంటే బారికేడ్ల బాబు పరదాల పవన్, ఇదేనా మీ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఘనకార్యాలు అని చెప్పి ఈరోజు ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి కదా. పూర్తిగా పాలన గాలికి వదిలేశారు. పబ్లిసిటీ స్టంట్స్ తప్ప ఇక్కడ ఒరిగిందేమీ లేదు. ఈ 18 నెలల కాలంలో జరిగిందేమీ లేదు అనేది స్పష్టం.